అందరికీ నమస్కారం. నా పేరు కృష్ణ సుహాస్ తటవర్తి. నేను ఈరోజు కంకంటి పాపారాజు గారు రాసిన ఉత్తర రామాయణం, అందులో హనుమత్ స్వామి సూర్య భగవానుడి దగ్గర విద్య నేర్చుకోవడం అనే ఘటన చెప్పబోతున్నాను. కంకంటి పాపారాజు గారు నెల్లూరు మండలంలో ఉండే పదిహేడో శతాబ్దానికి చెందిన కవి. ఈయన గ్రంథాలు ఉత్తర రామాయణం, విష్ణుమాయ విలాసం. ఈయన శైలి ప్రబంధ శైలి, అంటే వర్ణన ప్రధానంగా కథ నడిపిస్తారు. ఇప్పుడు నేను చెప్పే నాలుగు పద్యాలు హనుమంతుడు ఎలాగ చదువు నేర్చుకున్నాడో చెప్పే పద్యాలు. సూర్యుడు చదువు నేర్పండి గురువు గారు అనే అని వచ్చే హనుమంతుడిని చూసి ఇలా అన్నాడంట. చదువులు నేర్చుకొనంగ వచ్చితివ వత్స, రోవ నెట్లభ్యసించదు, నా ముందట నిల్వగూడదు కదా. శీఘ్రంబునన్ బోయినన్ మది ఏకాగ్రత చెందునే నుడువుమన్నన్. నవ్వి అవ్వీరుడు ఆ యుదయాస్తాద్రుల నిలిపే పాదయుగలం ఉత్సేతదేహోగ్రుడై. అంటే సూర్యుడు ఏమన్నాడంటే, నాకు దగ్గర చదువు నేర్చుకోవడానికి వచ్చావా వత్స, అది ఎలా జరుగుతుంది మరి? నేను నా ముందు నువ్వు నించోలేవు, ఎందుకంటే నేను ఎప్పుడు అలా వేగంగానే వెళ్తూ ఉంటాను. మళ్ళీ నేను నా రథం మీద ఎక్కించుకుంటే ఏకాగ్రత చెందదు, మరి ఎలాగింకా అనేసి చెప్పమన్నాడు. అప్పుడు హనుమంతుడు నవ్వి ఆ యుదయాస్తాద్రుల అంటే సూర్యుడు ఉదయించే దగ్గర అస్తమించే దగ్గర కొండలున్నాయంట. అక్కడ ఆయన ఆయనే పెంచేసుకొని ఒక కాలు ఉదయించే దగ్గర ఇంకో కాలు అస్తమించే దగ్గర నించోనుండి ఇప్పుడు చదువు నేర్పించమని అడిగారంట. ఇప్పుడు పైన దేవుళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే, మునుహరి త్రివిక్రమాకృతి కనిపించేయటున నూర్ధ్వ కర్పరమెల్లన్ తన మయముగ నిండెన ఈ హనుమత్ కపి చూచి వరచే కపిల జగంబుల్. అంటే అంటే అందరూ ఆయన్ని చూసి ఎప్పుడో త్రివిక్రమ అవతారంలో ఇలాగ ఆకాశం అంతా నిండిపోవడం చూసాము, మళ్ళీ ఈ హనుమత్ కపి ఇలాగ మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాము, ఎంత బాగా పెంచుకున్నారు అనేసి అనుకుంటూ ఉంటే, భానుండద్భుతం అందే అంత నిజ రూపం భూని ఈ వానరుండు ఆ నీరేరుహ బంధు తీరికెదురై ఆకాశ మార్గంబునన్ తానెంతేవడి భూవుచున్ శృతులు శాస్త్రంబుల్ పఠించన్ పరిజ్ఞాన గ్రాహ కళా విశేషములకున్ చందాంసుడు పొంగగన్. అలా పెరిగిన హనుమంతుడిని చూసి సూర్యుడు ఉప్పొంగాడు. ఈలోగా ఆంజనేయ స్వామి ఎప్పుడు ఉండి నిజ రూపంలోకి వచ్చి ఆ సూర్య రథానికి ఎదురుగా ఎగరడం మొదలుపెట్టాడు. సూర్యుడు ఎంత వేగంగా వెళ్తున్నాడో అంతే వేగంగా ఆయన కూడా వెళ్ళి వేదాలు శాస్త్రాలు పఠించాడంట. సూర్యుడు హనుమంతుడిని ఎంత తొందరగా ఒక్కసారి చెప్తే ఎలా గుర్తుపెట్టుకుంటున్నాడో చూసి ఉప్పొంగాడంట. ఇప్పుడు శ్రీ కంకంటి పాపారాజు గారు హనుమంతుడు ఎంత బాగా నేర్చుకుంటున్నాడో చెప్పడానికి ఒక పద్యం రాశారు. కుడిచి చల్లని నీడలో కూరుచుండి గురువు చెప్పిన చదువురి దరవడుగులు నిరస నుండి పరచుసు నింగి కరుపుటెండకు చదివని తండగనడు. అంటే కడుపు నిండా అన్నం తిని చల్లటి నీడలో కూర్చోబెట్టి గురువు చెప్పినా ఇంకా చదువుకోరు బ్రహ్మచారులు. హనుమంతుడేమో ఏమీ తినకుండా బాగా వేడి కిరణాలు వచ్చే సూర్యుడి ముందరే ఉన్నా చదువుకున్నాడు అనేసి కంకంటి పాపరాజు గారు చెప్పారు. ఇక్కడ ఈ ఘట్టం ముగిసిపోయి ఇక్కడ ఏం నేర్చుకోవాలంటే చదువుని ఎప్పుడూ బాగా ఏకాగ్రతతో చదవాలి అనేసి నేర్చుకోవడానికి ఇలా చెప్పారు. ధన్యవాదాలు.